శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇది దేనికి ఉపయోగపడుతుంది అని అంటే ముఖ్యంగా కరుంగలి మాల మోస్ట్ ఆఫ్ the ఇది ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చు. ఇది ఏంటంటే మనకి చైతన్య శక్తిని అయితే ఇస్తుంది. ఇది మనకి మెడలో ఉంది అని అంటే ఆటోమేటిక్గా ఏదో ఒక ఆలోచన వస్తుంది. మనం ఖాళీగా కూర్చోం, ఏదో ఒక పని చేయాలన్న ఆలోచన అయితే వస్తుంది. ఇది చైతన్యపరుస్తుంది. ఈ దీనికి ఒక శక్తి అది ఉంటుంది. అండ్ మనము దేన్నైనా సరే ససూక్ష్మంగా ఆలోచించేటువంటి శక్తిని అయితే ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు కానీ వ్యాపారం చేసే వాళ్ళకి కానీ కొంచెం బేసిక్స్ అనేటివి ఎక్కువగా తెలుసుకోవాలి, మూలాలు తెలుసుకోవాలి. అలా తెలుసుకునేటట్టుగా ఇది మనల్ని ప్రయాణించేటట్టుగా ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది కరుంగలి మాల. ఇది నేను పరిశోధన చేసిన తర్వాతనే అందరికి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వివాహం కానటువంటి వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకోటి, రెగ్యులర్గా నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి. ఏదో ఇంక నేను ఉండకూడదు, నా లైఫ్ అయిపోయింది, నా ఆరోగ్యం బాగుండట్లేదు, నాకు వాళ్ళు బాగాలేరు, వీళ్ళు బాగాలేరు, నాకు ఎవరు చేసేవాళ్ళు లేరు, ఇలా నేను నేను అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఇది కొంచెం ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.